March 21 రోజున మనకు బహుళ amavasya మంగళవారం తిథితో కలిసి వస్తుంది. అయితే ఇలా మంగళవారంతో కలిసి రావడం మహా అద్భుతం అని మన పండితులు తెలియజేస్తున్నారు. మంగళవారం ప్లస్ amavasya చాలా అద్భుతమైన రోజు. ఈ రోజునే బహుళ amavasya అని పిలుస్తారు. కాబట్టి ఈ బహుళ amavasya రోజు ఎవరైతే ఈ ఒక్క chettu vadda ఇలా చేస్తారో వారికి ఎంతటి దిష్టి దోషమైనా తొలగిపోతుంది. నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యల నుండి బయటపడతారు. అంతేకాకుండా ఎవరైతే చేతబడి సమస్యతో బాధపడుతున్నారో అలాంటి సమస్య కూడా తొలగిపోతుంది. బహుళ amavasya మంగళవారము మహా అద్భుతమైన రోజు. ఈ రోజున ఏ పరిహారం చేసినా కూడా అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా ఈ amavasya అనేది మనకు చాలా వరకు మన ఇంట్లో నుండి చెడుని బయటికి పంపించడానికి అద్భుతమైన రోజు. అలానే amavasya రోజు తెలిసి తెలియక కొన్ని తప్పులు చేయడం వల్ల చెడు అనేది ఇంట్లోకి వస్తుంది. ఇక అంతేకాకుండా amavasya అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అందుకే amavasya రోజు ఆడపిల్ల పుడితే ఖచ్చితంగా లక్ష్మీదేవి పుట్టింది అని భావిస్తాము. అందుకే amavasya రోజున చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల సమస్యలన్నీ తొలగిపోయి ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, నరదిష్టి, నరఘోష వంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మనకు సహజంగా ఇంట్లో ఆర్థిక సమస్యలు వస్తున్నాయి, గొడవలు వస్తున్నాయి అంటే కారణం దాంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏర్పడినట్టు. అంటే వారి ఇంట్లో వారికి తెలియకుండానే వారి చుట్టూ ఏదో చెడు గాలి, చెడు శక్తి, నరదిష్టి, నరపీడ వంటి సమస్యలు వారి చుట్టూ తిరుగుతూ ఆ దుష్ట శక్తులు వారి ఇంట్లోకి చేరి వారిని సమస్యల పాలు చేస్తూ ఉంటాయి. అయితే అలాంటి దుష్ట శక్తులన్నింటినీ తొలగించుకోవడానికి ఈరోజు చాలా మంచి రోజు. మీకు ఏ పనిలో విజయం జరగాలి అన్నా, ఏ పనిలో విజయం కలగాలి అన్నా, అలానే ఏదైనా కొత్తగా పనిని ప్రారంభించాలి అన్నా, కొత్తగా బిజినెస్లు పెట్టుకోవాలి అన్నా, పెట్టుబడి పెట్టాలి అన్నా, రాబడి రావాలి అన్నా కూడా ఈరోజు అద్భుతమైన రోజు. కాబట్టి కేవలం ravi chettu వద్ద ఈ ఒక్క పనిని చేసి చూడండి, మీకు సకల సమస్యలు తొలగిపోయి అదృష్టవంతులు అవుతారు, ఐశ్వర్యవంతులు అవుతారు, సంపాదన పెరుగుతుంది, సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి. అయితే ఆ యొక్క పరిహారం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. amavasya రోజున సాయంకాలం ravi chettu వద్ద ఇలా చేయండి. ravi చెట్టుని మన హిందూ సాంప్రదాయంలో దేవతగా పూజిస్తూ ఉంటాము. ravi chettu ఆకులను ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల ఆక్సిజన్ ఎక్కువగా అందుతుంది. ravi chettu సహజంగా అధికంగా ఆక్సిజన్ని విడుదల చేస్తుంది. మన నుండి వచ్చే కార్బన్ డైఆక్సైడ్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. అంటే మనకు కావలసినంత ఆక్సిజన్ని అందించి మనలో నుండి వచ్చే చెడు గాలిని ravi chettu పీల్చుకుంటుంది. అధిక ఆక్సిజన్ని ఉత్పత్తి చేస్తుంది ravi chettu. అయితే అలా మనకు సైన్స్ పరంగానే కాకుండా శాస్త్రపరంగా కూడా ఐశ్వర్యాన్ని తేవడానికి, తీరని కోరికలు తీర్చడానికి ఎన్నో రకాల పరిహారాలను ravi చెట్టుతో లేదా ravi ఆకుతో చేస్తూ ఉంటాము. అయితే ఈ యొక్క అద్భుతమైన amavasya తిథి మంగళవారంతో కలిసి రావడం చాలా అదృష్టం. కాబట్టి ఈ యొక్క మంగళవారం అలానే బహుళ amavasya రోజు సాయంకాలాన ravi chettu వద్దకి వెళ్ళండి. ఆ ravi chettu వద్ద కొంచెం నీళ్లను చల్లండి. తరువాత అక్కడ పసుపుతో కానీ బియ్యం పిండితో కానీ పద్మం ముగ్గుని వేయండి. అలా వేసి అందులో 2 మట్టి ప్రమిదలను పెట్టండి. తరువాత 12 విడివిడిగా వత్తులను వేసి అందులో కొబ్బరి నూనెను పోసి 12 దీపాలను విడివిడిగా వెలిగించండి. అది కూడా ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ 12 విడివిడిగా దీపాలను వెలిగించండి. అలానే ధూపాన్ని వేయండి. ఇక అంతేకాకుండా మీరు కొన్ని పాలను తీసుకుని వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు అవి ఆవు పాలు అయినా గేదె పాలు అయినా పర్లేదు, పచ్చి పాలైనా కూడా పర్లేదు, లేదా కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు. కొన్ని పాలల్ని తీసుకుని వెళ్ళి ఆ పాలల్లో ఒక బెల్లం ముక్కను వేయండి. ఆ బెల్లం ముక్క వేసిన పాలను మీరు ravi chettu మొదట్లో పొయ్యండి. అలా పోసిన తరువాత ఆ పాలతో తడిచిన మట్టిని సింధూరంలా, అంటే మా పాలతో తడిచిన మట్టిని కొంచెం తీసుకొని మీ నుదిటిన ధరించండి. అలా ధరించడం వల్ల మీకున్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి, చెడు గాలి ఇలాంటివన్నీ తొలగిపోతాయి. చేతబడి సైతం కూడా తొలగిపోతుంది. ఎందుకంటే ఆ రోజు అంత పవిత్రమైనది. సహజంగా మంగళవారం అంటేనే చాలా మంగళకరమైన రోజు. మంగళవారం రోజు ఏ పూజ చేసినా కూడా లక్ష్మి యొక్క కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షంతో అలానే మనకు వినాయకుని యొక్క కరుణ కటాక్షాలు కలుగుతాయి. అలానే amavasya ప్లస్ మంగళవారం కలిసి రావడం మహా అద్భుతం. అందుకే దీనికి బహుళ amavasya అనే పేరు వచ్చింది. ఈ అద్భుతమైన బహుళ amavasya రోజున ravi chettu vadda elacheste గనక మీ యొక్క సకల సమస్యలు, దుష్టశక్తి ఎంతటి ఘోర పిశాచ అయినా సరే ఈ రోజున అలా చేయడం వల్ల మీ ఇల్లు ఒళ్ళు విడిచి వెళ్ళాల్సిందే. అంటే మీ శరీరానికి పట్టిన దుష్టశక్తి అయినా సరే తక్షణం మిమ్మల్ని విడిచి వెళ్ళాల్సిందే. ఎందుకంటే అంతటి అద్భుతమైన తిథి, వారం, అలానే amavasya, బహుళ amavasya ఖచ్చితంగా మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఐశ్వర్యం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఖచ్చితంగా ఈ అరుదైన అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలి. ఈ రోజున ఎవరు ఏ పరిహారం చేసినా అద్భుతంగా సిద్ధిస్తుంది. భార్యాభర్తల మధ్య ఎంతటి గొడవలు ఉన్నా సరే, ఇక మీ మధ్య ఎంత దుష్టశక్తి ఉన్నా, మిమ్మల్ని ఎప్పటికప్పుడు బాధిస్తూ ఉన్నా, మీకు తెలియకుండా మీ చుట్టూ తిరుగుతూ సమస్యల పాలు చేస్తున్నా సరే, అవి ఎంతటి భయంకరమైన ఘోర పిశాచలైన, దుష్ట శక్తులైన, నరదిష్టి అయినా, అలానే దిష్టి దోషాలైనా, చేతబడి అయినా, ఇలా ఎన్ని రకాల సమస్యలు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా ఈ రోజుతో పటాపంచలవ్వాల్సిందే. ఆ ravi chettu వద్ద ఎవరైతే నేను చెప్పినట్టుగా ఆ పరిహారాన్ని సాయంకాలాన బహుళ amavasya మంగళవారం రోజున చేస్తారో వారికి ఖచ్చితంగా సకల సమస్యలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. మీ జీవితంలో నుండి కష్టాలన్నింటినీ కూడా తొలగించుకోండి. ఇక ఐశ్వర్యాన్ని ఆకర్షించుకోండి. లక్ష్మీదేవతని ఆహ్వానించండి. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చింది, ఉపయోగపడుతుంది అనిపిస్తే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.